హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీకు నేను లాస్ట్ వీడియోలో కామాఖ్యమాత దర్శనానికి ఎలా వెళ్ళాలి, అలాగే దర్శనం ఎలా చేసుకోవాలనేది పూర్తిగా వివరించడం జరిగింది. అయితే ఈ వీడియోలో కంప్లీట్గా కామాఖ్యమాత దర్శనానికి ఆన్లైన్లో టికెట్స్ ఎలా తీసుకోవాలనేది పూర్తిగా వీడియో ఉంటుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నేను ఈ వీడియో లాస్ట్ వీడియో పెట్టిన 1 or 2 days తర్వాత పెట్టవలసింది. కాకపోతే ఏంటంటే కామాఖ్యమాత వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ టికెట్స్ అవైలబుల్లో లేకపోవడం వలన నేను మీకు వీడియో చాలా లేట్ అయిందనమాట. కాబట్టి మీరు ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే కామాఖ్యమాత దర్శనానికి రావాలనుకుంటున్నారో వాళ్ళు వారం రోజుల ముందరగానే టికెట్ బుక్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఒక ఐడి క్రియేట్ చేసిన తర్వాత ఆ ఐడి మీద ఐడి పర్సన్ ప్లస్ ఇంకొక నలుగురు వెళ్ళొచ్చు అనమాట. కాబట్టి ఒక టికెట్ మీద నలుగురు, 4, 5 మెంబర్స్ వెళ్ళొచ్చు. అలాగే 5 మెంబర్స్ వరకు చిల్డ్రన్స్ కూడా వెళ్ళొచ్చు అనమాట. చిల్డ్రన్స్ 10 ఇయర్స్ బిలో వాళ్ళకి టికెట్ అవసరం లేదు. 10 ఇయర్స్ అబౌవ్ వాళ్ళకి మాత్రం టికెట్ తీసుకోవాలి. కాబట్టి స్పెషల్ దర్శనానికి 501 రూపాయలు ఛార్జ్ చేస్తారు. కాబట్టి టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి, అలాగే ఈ దర్శనానికి మ్యాక్సిమం సండే రోజు ఒక 4-5 అవర్స్ పడుతుంది. మిగతా డేస్లో 3 అవర్స్ లోపల మీకు దర్శనాలు అయిపోతాయి. కాబట్టి అదొకటి. రెండోది ఏంటంటే దర్శనం ఇందులో 2 స్లాట్స్ ఉంటాయి. ఒకటి మార్నింగ్ స్లాట్, ఒకటి ఈవినింగ్ స్లాట్. మార్నింగ్ స్లాట్ ఏంటంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఈవినింగ్ స్లాట్లో మాత్రం మీకు 2 అవర్స్, 2.5 అవర్స్ లోపల మీకు దర్శనాలు అయిపోతాయి. ఇది ఒకటి మీరు నాలెడ్జ్లో పెట్టుకోండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే మార్నింగ్ టైము కొంచెం 1 అవర్, 1.5 అవర్ ఎక్కువ పడుతుంది. ఈవినింగ్ టైం కొంచెం టైం తక్కువ పడుతుంది. సో టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలనేది కంప్లీట్గా వీడియో ఉంటుంది. సో వీడియో
ఫ్రెండ్స్, మొట్టమొదటిగా గూగుల్ క్రోమ్లోకి వెళ్ళాక గూగుల్ క్రోమ్లో మా కామాఖ్య దేవాలయాన్ని టైప్ చేయండి. చేశాక మాకు హిందీలో ఒక వెబ్సైట్, అలాగే ఇంగ్లీష్లో ఉంది కదా, ఇంగ్లీష్లో వెబ్సైట్కి వెళ్ళాక ఆన్లైన్ సర్వీస్ ఉంది కదా, మా కామాఖ్య దేవాలయ ఆన్లైన్ సర్వీస్, వీటిని క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకు పేజ్ ఎలా ఓపెన్ అవుతుంది అనమాట. కొన్ని ఇంపార్టెంట్ నోటీస్ అనేది రీడ్ చేసిన తర్వాత కింద I proceed option ఉంది కదా, వీటిని క్లిక్ చేయండి. చేసిన తర్వాత కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇలాగ వీటిని రీడ్ చేయండి. రీడ్ చేసిన తర్వాత కింద I accept button ఉంది కదా, వీటిని క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట పేజు. ఓపెన్ అయ్యాక కొత్తగా ఎవరైతే యూజర్స్ ఉన్నారో వాళ్ళ న్యూ యూజర్స్కి వెళ్ళాక వీటిని క్లిక్ చేశాక మొత్తం ఫుల్ డీటెయిల్స్ ఇందులో కంప్లీట్ డీటెయిల్స్ నింపాలండి. నింపిన తర్వాత మీకు పక్కన క్యాన్సిల్ బటన్ పక్కన మీకు ఆటోమేటిక్ పూర్తిగా నింపిన తర్వాత కంటిన్యూ యొక్క ఆప్షన్ వస్తుంది. వీటిని క్లిక్ చేస్తే మీ యొక్క డీటెయిల్స్ మొత్తం సేవ్ అయిపోతాయి. బట్ నాకేంటంటే అకౌంట్ ఆల్రెడీ ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా వెళ్తానమాట, లేదంటే లెంత్ వీడియో అయిపోతుంది. సో రిజిస్టర్ నా మొబైల్ యొక్క రిజిస్టర్ నెంబర్ ఇస్తున్నాను. మొబైల్ నెంబర్ ఇచ్చి క్యాప్చర్ కొట్టిన తర్వాత మీకు నెక్స్ట్ ప్రొసీజర్లో చూపిస్తానమాట. నా యొక్క మొబైల్ నెంబర్ ఇచ్చాను, అలాగే ఓటీపీ వచ్చిందనమాట. ఓటీపీ వచ్చాక సో కంటిన్యూ ఆప్షన్ ఉంది కదా, ఆప్షన్ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ నా యొక్క పూర్తి కంప్లీట్ డీటెయిల్స్ వస్తాయన్నమాట. ఎవరైతే మనం న్యూ రిజిస్ట్రేషన్ చేస్తామో కంప్లీట్ డీటెయిల్స్ వస్తాయన్నమాట. వచ్చిన తర్వాత కిందకి చూద్దాం. అలా కింద స్క్రోల్ చేసిన తర్వాత నెంబర్ ఆఫ్ డ్యూటీస్ అంటే మ్యాక్సిమం ఒక ఐడి మీద ఐదుగురు టికెట్ చేసుకోవచ్చు అనమాట. Something is went wrong, unexpected token, this method is not valid, something ఏదో చెప్తుంది. ఇది మీరు రీడ్ చేసుకోండి. నేను సింగిల్ టికెట్ బుక్ చేస్తానమాట. అలాగే చిల్డ్రన్స్ కూడా 5 మెంబర్స్ వరకు తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ఒక టికెట్స్ మీద చిల్డ్రన్స్కి 5 మెంబర్స్, అలాగే అడల్ట్స్కి టికెట్స్ 5 మెంబర్స్ వరకు తీసుకోవచ్చు. సో నేను చెక్ the అవైలబిలిటీకి వెళ్తానండి. చెక్ చేశాక ఇప్పుడు ఈరోజు డేట్ ఎంత, అక్టోబర్ 28 మార్నింగ్ 7 అవుతుంది కదా. ఈ 29కి చూద్దామండి. రెడ్లో ఉంది కాబట్టి అన్అవైలబుల్ అనమాట. 29కి, 30కి కూడా అన్అవైలబుల్ అండి. 31కి అన్అవైలబుల్, నవంబర్ 1వ తారీఖు కూడా అన్అవైలబుల్ అండి. నవంబర్ 2కి కూడా అన్అవైలబుల్ ఉంది. నవంబర్ 3కి కూడా అన్అవైలబుల్ ఉంది. నవంబర్ 4వ తారీఖుకి చూద్దామండి. మార్నింగ్ స్లాట్ అయితే లేవు, ఈవినింగ్ స్లాట్ ఉందన్నమాట. ఈవినింగ్ స్లాట్లో మనం చెక్ చేద్దామండి ఒకసారి. సో నేను నా యొక్క డీటెయిల్స్ ఇచ్చాను కదా, ఫోటో వచ్చింది. నా యొక్క ఆధార్ కార్డు మొత్తం A to Z fill up చేశాను కాబట్టి మొత్తం ఇలా చూపిస్తుంది. అయితే మనం ఇక్కడ లాస్ట్లో సెలెక్ట్ పాండా ఉంది కదా, ఎవరో ఒక పాండాని మనం బుక్ చేసుకోవాలండి. ఇక్కడ మనకి నచ్చిన పాండాని మనం బుక్ చేసుకోవచ్చు. అలా అని ఏం లేదు, ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. వాళ్ళ యొక్క ఫొటోస్ కూడా వస్తాయి అన్నమాట. ఇక్కడ వీళ్ళు మనం ఇక్కడ ఆన్లైన్లో తీసుకున్న తర్వాత మనకి అక్కడికి వెళ్ళాక వీళ్ళైనా మనతో కాంటాక్ట్ అవుతారు ఆ రోజు, లేదనుకుంటే మనమైనా వీళ్ళతో కాంటాక్ట్ అయిన తర్వాతే మన యొక్క టికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళ నెంబర్కి ఓటీపీ వస్తుంది అనమాట. సో అక్కడికి కౌంటర్ దగ్గరికి వెళ్ళాక వీళ్ళ ఓటీపీ చెప్పిన తర్వాత వాళ్ళు మనకి టికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ కంటిన్యూ ఆప్షన్ ఉంది కదా, వీటిని క్లిక్ చేద్దామండి. చేసిన తర్వాత మీకు ఇలా పేజ్ ఓపెన్ అవుతుంది అనమాట. ఇలా పేజ్ ఓపెన్ అయితే 501 రూపాయి ఒక పర్సన్ పే అమౌంట్ తీసుకుంటారు VIP దర్శనానికి కాబట్టి. సో కన్ఫర్మ్ ఆప్షన్ ఉంది కదా, వీటిని క్లిక్ చేసిన తర్వాత మీకు పేమెంట్ ఆప్షన్ తీసుకెళ్ళిపోతుంది అనమాట. సో పేమెంట్ మెథడ్ మాత్రం అయితే మాత్రం ఇలా ఉంటుంది: credit card, debit card, net banking, అలాగే UPI. So మనం ఎనీ వన్ సెలెక్ట్ చేసుకుని మనం పేమెంట్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ ప్రొసీజరు కాబట్టి ఎవరైనా టికెట్ చేసుకోవాలనుకుంటే 1 వీక్ బిఫోర్ కానీ చేసుకోవాలన్నమాట. సో ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే నలుగురు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో ఆఫ్లైన్లోకి వెళ్ళిన తర్వాత.